అందరికీ నమస్కారం. మనం మన ప్రజావాణి ఛానల్లో ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలలోనూ అలాగే నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలలో ఏ అభ్యర్థికి ఏ పార్టీకి గెలుపు అవకాశాలు ఉన్నాయి అనే దాని మీద విశ్లేషించుకుంటూ వీడియోలు చేస్తున్నాం. ఎవరైనా వీడియోలు చూడకపోతే వీడియో లింకును డిస్క్రిప్షన్లో అందిస్తాను, దయచేసి చూడండి. అలాగే ఈ వీడియోలో మనం ఉమ్మడి గుంటూరు జిల్లాలోని పొన్నూరు అసెంబ్లీ నియోజకవర్గం గురించి విశ్లేషణ చూద్దాం. పొన్నూరులో మొత్తం మూడు మండలాలున్నాయి. పొన్నూరు, చేబ్రోలు, పెదకాకాని. అందులో పొన్నూరు మున్సిపాలిటీగాను మిగిలినవి డెబ్బై ఒక్క గ్రామాలున్నాయి. పెదకాకాని, చేబ్రోలు, పాతరెడ్డిపాలెం మూడు మేజర్ గ్రామ పంచాయతీలుగాను మిగిలిన యాభై ఐదు గ్రామ పంచాయతీలుగాను ఉన్నాయి. ఈ నియోజకవర్గంలో సామాజిక వర్గాల సమీకరణాలు చూసుకుంటే కాపు పదహారు శాతం, కమ్మ పదిహేను శాతం, రెడ్డి మూడు శాతం, ఎస్సీలు పద్దెనిమిది శాతం, ఎస్టీలు మూడు శాతం, అన్ని బీసీ కులాలు కలిపి ముప్పై ఆరు శాతం, ముస్లింలు నాలుగు శాతం, ఆర్యవైశ్యులు రెండు శాతం, ఇతర అన్ని కులాలు మూడు శాతంగా ఉంటాయి. ఈ నియోజకవర్గం ఆవిర్భవించిన తరువాత తెలుగుదేశం పార్టీ పుట్టక ముందు కాంగ్రెస్ పార్టీ మూడు సార్లు, కమ్యూనిస్టు పార్టీ ఒకసారి, ఎన్జీ రంగా గారి కృషక్ లోక్ పార్టీ ఒకసారి, స్వతంత్రులు ఒకసారి గెలిచారు. టీడీపీ ఆవిర్భవించిన తరువాత ఏడు సార్లు టీడీపీ, ఒకసారి కాంగ్రెస్, ఒకసారి వైసీపీ గెలిచాయి. ఈ ఏడు సార్లు కూడా ధూళిపాల కుటుంబమే నెగ్గారు. రెండు సార్లు ధూళిపాల వీరయ్య చౌదరి గారు, తర్వాత ఐదు సార్లు వరుసగా ధూళిపాల నరేంద్ర గారు గెలిచారు. ఓడిన రెండు సార్లు కూడా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో టీడీపీ ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత మరియు కాపు ఓట్ల చీలిక కారణంగా కేవలం పదహారు వందల ఓట్లతోనే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. మళ్లీ రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అనుసరించిన యాంటీ కమ్మ ఫార్ములాలో భాగంగా కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి అభ్యర్థిని బరిలో దించడం, ఆ ఫార్ములా సక్సెస్ అవడం, జనసేన ఓట్ల చీలిక, సంస్థాగతంగా ఉన్నటువంటి కొన్ని సమస్యలు అన్నిటితో పాటు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ సుడిగాలి వేవ్ వలన టీడీపీ ఓడిపోయింది. ఇక గత మూడు ఎన్నికల ఫలితాలు చూసుకుంటే రెండు వేల తొమ్మిదిలో ట్రయాంగిల్ ఫైట్ లో భాగంగా ప్రజారాజ్యం పార్టీ ముప్పై వేల ఓట్లు చీల్చినా కూడా రెండు వేల ఓట్ల మెజారిటీతో ధూళిపాల నరేంద్ర గారు కాంగ్రెస్ అభ్యర్థి అయిన లీలాధర్ రావు మీద గెలిచారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ నుంచి ధూళిపాల నరేంద్ర గారు ఏడు వేల పైచిలుకు ఓట్ల మెజారిటీతో వైసీపీ అభ్యర్థి అయిన రావు వెంకటరమణ గారి మీద గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో మళ్లీ ట్రయాంగిల్ ఫైట్ కారణంగా జనసేన పార్టీ పన్నెండు వేల ఓట్లను చేల్చడం వలన వైసీపీకి చెందిన కిలారి రోశయ్య గారు కేవలం పదకొండు వందల పన్నెండు ఓట్లతో టీడీపీ అభ్యర్థి అయిన ధూళిపాల నరేంద్ర గారి మీద గెలిచారు. ఈ నియోజకవర్గంలోని మండలాల్లో ప్రస్తుత పరిస్థితుల ప్రకారం పెదకాకాని టీడీపీకి పట్టుంది, పొన్నూరు మండలం టీడీపీకి ఎడ్జ్ ఉంది, చేబ్రోలు మండలం వైసీపీకి ఎడ్జ్ ఉంది.
ఇక అభ్యర్థుల వివరాల్లోకి వెళ్తే ధూళిపాళ్ల కుటుంబమే టీడీపీ, టీడీపీయే ధూళిపాళ్ల కుటుంబం అన్నట్టు ఆ నియోజకవర్గ రాజకీయాలుంటాయి. ఎందుకంటే ముప్పై ఐదు సంవత్సరాలుగా ఆ నియోజకవర్గ రాజకీయాలు ఆ కుటుంబం చేతుల్లోనే ఉన్నాయి. బీసీల్లో తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి పట్టు కారణంగా, ఆ కుటుంబానికి ఉన్నటువంటి ఆదరణ కారణంగా, సంస్థాగతంగా అప్పటి కాంగ్రెస్కి ఇప్పటి వైసీపీ కంటే టీడీపీకే పట్టు ఎక్కువగా ఉన్న కారణంగా ఆ నియోజకవర్గం టీడీపీ కంచుకోటగా మారిపోయింది. మరియు ధూళిపాళ్ల నరేంద్ర గారు పోల్ మేనేజ్మెంట్ చేయడంలో దిట్ట. ఇక ప్రస్తుత వైసీపీ ఎమ్మెల్యే అయిన కిలారి రోశయ్య గారు తెనాలి నుంచి రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ తరపున పోటీ చేసి ఓటమి చెందారు. వీరిది కూడా రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం. వీరి తండ్రి గారు గుంటూరు వెస్ట్ నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి చెందారు. రోశయ్య గారికి వైసీపీలో ఉన్నటువంటి కీలక నాయకుడైన ఉమ్మారెడ్డి వెంకటేశ్వరరావు గారికి బంధువైన కారణంగా రెండు వేల పంతొమ్మిదిలో పొన్నూరు నుంచి పోటీ చేసే అవకాశం వచ్చింది. ఈయన కాపు సామాజిక వర్గానికి చెందిన నేత. ఈయనది ఈసారి పొన్నూరు టికెట్ ఇస్తారా లేదా అనేది ఎప్పటికీ తేలలేదు. ఇక ప్రస్తుతం ఈ నియోజకవర్గాల పరిస్థితులు చూస్తే రాజధాని ప్రభావం వల్ల, జనసేన పార్టీతో పొత్తు వల్ల, టీడీపీ ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల వల్ల, వైసీపీ ప్రభుత్వంలో కేసులు అక్రమ అరెస్టులతో ధూళిపాళ్ల నరేంద్ర గారిని వేధించారు అనే సింపతి కారణంగా ఈ నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిదిలో కొద్ది మొత్తంగా దూరమైనటువంటి బీసీ కులాలు తిరిగి తెలుగుదేశం పార్టీ వైపు చూస్తున్నందువల్ల, ప్రభుత్వ వ్యతిరేకత వల్ల, ఈ అన్ని కారణాలతో ధూళిపాళ్ల నరేంద్ర గారికే గెలిచే అవకాశాలు ఉన్నాయి. నియోజకవర్గంలో ప్రజావాణి మరియు మా అనుబంధ సంస్థ చేసిన సర్వేల విశ్లేషణల ఆధారంగా ఇక్కడ తెలుగుదేశం జనసేన కూటమికి నలభై ఎనిమిది శాతంగాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలభై రెండు శాతంగాను, ఇతరులకి రెండు నుంచి మూడు శాతంగాను గెలుపు అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా కూటమి అభ్యర్థిగా ధూళిపాళ్ల నరేంద్ర గారు గెలిచే అవకాశమే ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. పొత్తులో భాగంగా జనసేన పార్టీ ఓట్లను జాగ్రత్తగా బదిలీ చేసుకోగలిగితే ఇంతవరకు పొన్నూరు చరిత్రలో రానటువంటి మెజారిటీ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నరేంద్ర గారికి, పంతొమ్మిది వందల ఎనభై మూడులో వీరయ్య గారికి వచ్చినటువంటి మెజారిటీని దాటి మెజారిటీ వచ్చే అవకాశం ఉంది.
ఇలాంటి రాజకీయ విశ్లేషణల కోసం దయచేసి ప్రజావాణిని సబ్స్క్రైబ్ చేసుకోండి.